విస్తారమైనటువంటి ఆస్తి, అది ఒక్కరిద్దరిది కాదు. సొదొమ గొమొర్రా పట్టణాలు ప్రియులారా చాలా పెద్ద పట్టణాలు, చాలా ఆస్తి కలిగిన పట్టణాలు. వాటంతటిని అబ్రహాం పట్టుకొచ్చాడు. ఆ రాజులు వచ్చి ప్రియులారా అంటున్నారు, మనుషుల్ని మాకు ఇచ్చేసి నువ్వు ఏదైతే ఆస్తి పట్టుకొచ్చావో న్యాయంగా ధర్మంగా నువ్వు యుద్ధం చేసావు కాబట్టి యుద్ధంలో దొరికినటువంటి ఆ దోపుడు సొమ్ము ఎవరైతే యుద్ధం చేస్తారో వాళ్లే తీసుకోవాలని నేను ఎవరితో చెప్పించుకో, మేమే రాజులం, మేమే అందరికీ న్యాయం తీరుస్తాం, కాబట్టి అబ్రహామా ఆ ఆస్తి అంతా తీసుకొని ఆ మనుషులు నాకు ఇచ్చేవని. ఏది క్రైస్తవ్యం, ఏది నీతి, ఏది యథార్థత, ఏది సత్యం? ఏం నేర్చుకుంటున్నాం మనం? ఏం ప్రార్థన చేస్తున్నాం? ఏ సంఘంలో ఉన్నాం? ఏ దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియులారా 22వ వచనంలో, నేనే అబ్రహామును ధనవంతునిగా చేస్తునని నీవు చెప్పకుండునట్లు ఒక నూలు పోగైనను ఒక పాత చెప్పైనను సరే ఏదైనను తీసుకోనని ఆకాశముకు భూమికి సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన నా దేవుని ఎదుట, యెహోవా ఎదుట నా చెయ్యెత్తి ప్రమాణం చేస్తున్నాను. ఎంత విశ్వాసం! నా అభివృద్ధి వెనకాల నా దేవుడు ఉండాలి, నా ఆరోగ్యం వెనకాల నా దేవుడు ఉండాలి, నా క్షేమం వెనక నా దేవుడు ఉండాలి. నాలో ఏదైనా జరిగితే ఆ ఘనత మహిమ నా దేవునికే కలగాలి, కానీ ఒక మనిషికి కలగటానికి అవకాశం లేదు. ప్రియులారా, నాకంటే గొప్ప దైవజనులు దీని గురించి ఏమని మాట్లాడారో తెలుసా? దీని గురించి వాళ్ళు ఏమని మాట్లాడారంటే, సొదొమ గొమొర్రాలు పాపపు పట్టణాలు, ఆ ప్రజలు పాపులు, వాళ్ళ సంపాద్యమంతా కూడా పాపపు సంపాద్యమే. దొంగతనాలు, వ్యభిచారం చేసి సంపాదించటం, మోసం చేసి సంపాదించటం, దారులు కొట్టి సంపాదించటం. ప్రియులారా, ఆ పట్టణాలే శపితమైన ప్రజలు, శపితమైన పట్టణాలు అవి. కాబట్టి ఆ శాపగ్రస్తమైనది. ప్రియులారా, అబ్రహాం తీసుకోవటానికి ఎట్టి పరిస్థితుల్లో ఆయన మనసు అంగీకరించలేదని దేవుని సేవకులు ప్రియులారా దీని వెనకాల ఒక అద్భుతమైన కామెంట్స్ రాశారు. అంటే ఈరోజు మనం ఏమర్థం చేసుకోవాలి? నీ ఇంటికొచ్చే డబ్బు పవిత్రమైనదై ఉండాలి, పరిశుద్ధమైనదై ఉండాలి, అది మోసంతో కూడినదై ఉండకూడదు ప్రియులారా, లేకపోతే అది అబద్ధం ద్వారా సంపాదించిందై ఉండకూడదు. అందుకే ఇలా అక్రమంగా సంపాదించినటువంటి ఆ కుటుంబాలన్నీ కూడా మనం చూస్తే అవి కొంతకాలమే పచ్చగా ఉంటాయి, కానీ ఆ తర్వాత మళ్ళీ అక్కడ దరిద్రమే ఉంటుంది ప్రియులారా, ఆ తర్వాత అక్కడ శాపమే ఉంటుంది. చాలా విస్తారమైనటువంటి ఆస్తి. అంటే తన తీర్మానం మళ్ళీ మారకుండా తన తీర్మానంలో మార్పు రాకుండా అబ్రహాం అంటున్నాడు, భూమిని ఆకాశాన్ని సృష్టించిన సర్వోన్నతుడైన నా దేవుడైన యెహోవా తోడు నేను చెయ్యెత్తి ప్రమాణం చేస్తున్నాను, ఇంపాసిబుల్, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని, నువ్వు అభివృద్ధిలోనికి వస్తావని, నువ్వు విస్తరిస్తావని, నువ్వు ఫలిస్తావని, ఈ భూమిని నిండిస్తావని. ఏ స్థితిలో నువ్వు ఉన్నా ఆ స్థితిలో నిన్ను హెచ్చించే దేవుడు ఆయన, ఆ స్థితిలో నిన్ను ఘనపరిచే దేవుడు ఆయన. ఆశీర్వాదం ఆయన దగ్గర ఉంది, దీవెనలు ఆయన దగ్గర ఉన్నాయి. ఎవరు ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరు ఆయనకు లోబడతారో, ఎవరు ఆయన యందు భయభక్తులు నిలుపుతారో, ఎవరు ఆయన్ని ఆశ్రయిస్తారో, నా దేవుడు మాట తప్పని దేవుడు ఆయన. నేను అబద్ధమాడేవాడిని కాదన్నాడు ఆయన. రాబోయే దినాలలో మనమందరం కూడా అబ్రహాము పిల్లలం కావాలని, అబ్రహాము సొత్తు కావాలని, అబ్రహాము యొక్క ఆశీర్వాదంలో మనం ప్రవేశించాలని, అబ్రహాము యొక్క వారసత్వాన్ని, అబ్రహాము యొక్క విశ్వాసాన్ని నువ్వు వారసత్వంగా కలిగి ఉంటే, లోతు ప్రియులారా బంధించబడ్డాడు. ఈ తరములో నీ ఎదుట కూడా అనేకులు బంధించబడ్డారు.